స్వాగతం విరాట్ హాస్పిటల్స్‌కు. ఇక్కడ నాణ్యత ఆరోగ్య సంరక్షణ మనోభావంతో కలిసిపోతుంది. ఈ వీడియోలో మేము మీకు మా ప్రపంచ స్థాయి వైద్య సేవలు, నిపుణులైన డాక్టర్లు మరియు అత్యాధునిక సౌకర్యాలను చూపిస్తున్నాం. ఇవి విరాట్ హాస్పిటల్స్ను అత్యంత విశ్వసనీయమైన ఆరోగ్య సంరక్షణ కేంద్రాలలో ఒకటిగా చేస్తాయి. వీడియోలో ఏముంది? పూర్తి హాస్పిటల్ టూర్, విభాగాలు, ప్రత్యేకతలు, అత్యవసర క్రిటికల్ కేర్ సేవలు, ఆధునిక డయాగ్నోస్టిక్ సౌకర్యాలు, రోగి సంరక్షణ మద్దతు సౌకర్యాలు, నిపుణులైన డాక్టర్ల నుండి ఆరోగ్య సూచనలు. విరాట్ హాస్పిటల్స్లో మా లక్ష్యం సులభంగా చెప్పవచ్చు. సంరక్షణ ఆరోగ్యం ఇస్తుంది, సాంకేతికత రక్షిస్తుంది. మీరు నమ్మగల డాక్టర్లు. ఎందుకు విరాట్ హాస్పిటల్స్ని ఎంచుకోవాలి? ఒక్క వేదికలో బహుప్రత్యేకత సేవలు, ఇరవై నాలుగు బై ఏడు అత్యవసర ఐసీయూ సేవలు, అనుభవం గల సానుకూల వైద్య సిబ్బంది, ఆధునిక వైద్య పరికరాలు, డయాగ్నోస్టిక్స్, అతి ఆధునిక శ్రేణి ఆరోగ్య సంరక్షణతో సౌకర్యవంతమైన చికిత్స.
virat hospital అని చెప్పేసి హస్తినాపురంలో నలుగురు డాక్టర్లు కలిసి ఏర్పాటు చేశారు. అందులో ముఖ్యంగా సుదర్శన్ రెడ్డి గారు వారు అనెస్థెటిస్టు, అలాగే రంజిత్ కుమార్ గారు ఫిజిషియన్, రంజిత్ కుమార్ గారు ఫిజిషియను, మరి రాజ్ కిరణ్ రెడ్డి గారు సర్జన్ గారు, మరి వెంకటేశ్వర్లు గారు సర్జన్ గారు, అందరూ కలిసి ఏర్పాటు చేసిన hospital.
ఈ ప్రాంతంలో హెల్త్ కేర్కి సంబంధించిన హాస్పిటల్స్లో ఇలా చాలా అతి చౌకగా మధ్యతరగతి ప్రజానీక ప్రజానీకానికి అందుబాటులో ఉండే విధంగా ఈ హాస్పిటల్స్లో ఈ డాక్టర్స్ అందరూ కలిపి ఏర్పాటు చేసిన hospital కాబట్టి ఈ ప్రాంత వాసులకు అన్ని రకాల వైద్య సదుపాయాలతోటి ఈ hospital ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. అన్ని విభాగాలు కూడా ఉన్నాయి. సర్జన్, ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయి, మళ్ళీ అలాగే గైనకాలజీ, సిటీ స్కాను, మరి రేడియాలజీ, లేకపోతే కార్డియాలజీ, అన్ని అన్ని విభాగాలు కూడా అందరు డాక్టర్లు కూడా ఇక్కడ రావడము మరి ఈ ప్రాంత ప్రజలకు అందరూ కూడా, ఎందుకంటే ముఖ్యంగా ఎల్బీ నగర్ ప్రాంతం అంటే బాగా డెన్స్లీ పాపులేటెడ్ ఏరియా అయిపోయింది ఈ మధ్యకాలంలో. మరి అనేక రకాల పాపులేషన్గా పెరుగుతూ ఉంది. మరి పెరుగుతున్న పాపులేషన్కి అనుగుణంగా మరి హెల్త్ కేర్ అంటే వైద్య సదుపాయాలను అందించే దిశగా కొంతమంది ఔత్సాహికులైన డాక్టర్లందరూ కూడా ముందుకు వచ్చి మంచి విభాగాలతోటి ఈ hospital ఏర్పాటు చేసినందుకు మరి వారి సక్సెస్ కావాలి, వారు దినదిన అభివృద్ధి చెందాలి. వారు ఇదే విధంగా ఇక్కడ ప్రాంత ప్రజలకందరికీ వైద్య సేవలు అందించి వైద్య సదుపాయాలు కూడా అందించాలని చెప్పి కోరుకుంటూ మరి I wish you all the best and all the success to all doctors అని చెప్పేసి సెలవు తీసుకుంటున్నాను.